నిన్నటి రోజు తంగళ్లపల్లి మండల కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా మా జిల్లాల గ్రామానికి సంబంధించిన కొంతమంది కాంగ్రెస్ నాయకులు గౌరవ మాజీ మంత్రివర్యులు సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారు చేసిన కాలువను వారు ఇక్కడికి వచ్చి, సారు కేటీఆర్ గారు ఏం చేయలేదు, బాబా అమ్మర్దులు ఇద్దరు కలిసి, హరీష్ రావు గారు కేటీఆర్ గారు ఇద్దరు కలిసి ఇక్కడ రైతులకు అన్యాయం చేసిండ్రు. వారు కమిషన్ కకృతిపడి కాలువలు ఇక్కడ తీసుకురాలేదు, వారు కాలువలు పూర్తి చేయాలని ఒక అసత్యపూరితమైన మాటలు మాట్లాడడం జరుగుతుంది. వారికి చాలాసార్లు మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మా జిల్లాల గ్రామానికి సంబంధించిన 60 ఎకరాల ల్యాండ్ అక్విజిషన్ జరిగింది పోయిన 4-5 సంవత్సరంలో జరిగింది. అందులో 57 ఎకరాలకు డబ్బులు ఇచ్చిన కాలువ పనులు పూర్తి అయినాయి. కేవలం 3 ఎకరాల 3 గుంటలు మాత్రమే పేమెంట్ జరగలేదు. అది కొన్ని అన్యరవర కారణాల వల్ల, పైప్ లైన్ కావచ్చు, అదేవిధంగా సర్వే డిపార్ట్మెంట్ నుంచి కొన్ని కొన్ని ల్యాండ్లో కొంచెం మిస్సింగ్ అయి ఉండే దానివల్ల కాలేదు. అది కూడా మా మాజీ మంత్రి గారి దృష్టికి ఈ కాలువ ఇనాగ్రేషన్ నాడు తీసుకుపోయినాం. అంత పేమెంట్ రెడీ చేసిన ప్రజల్లో ఉంచారు. దురదృష్టవశాత్తు మా ప్రభుత్వం అనేది రాలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత కూడా పలుమార్లు మా గ్రామం నుంచి మా టీఆర్ఎస్ నాయకులు అందరం కలిసి, రైతులందరం కలిసి కలెక్టర్ గారికి ఒక ఇద్దరు ముగ్గురు రైతులకు పేమెంట్ ఇస్తే జిల్లాల పెంచారు నీళ్ళు పోతాయని ఒక దగ్గర దగ్గర ఒక 8 గుంటలు 9 గుంటలు 25 గుంటలకు డబ్బులు ఒక ఆయనకు, ఒక 8 గుంటలకు ఒక ఆయనకు ఈ డబ్బులు ఇస్తే జిల్లాలో వచ్చారు నుంచి పెంచారు పోతాయని మేము మాట్లాడడం జరిగింది. తిరిగి తిరిగి మా చెప్పలేరు కానీ కనీసం 25 గుంటలకు డబ్బులు లేని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మా ప్రభుత్వం హయాంలో 57 ఎకరాలకు అమౌంట్ ఇచ్చినాం, నీళ్ళు కూడా నింపినాం. పోయిన సంవత్సరంలో నీళ్ళు ఆడలేదు, అసలు కరువు వచ్చింది జిల్లాల గ్రామానికి అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతారు కాంగ్రెస్ నాయకులు. వారు మన సారంపల్లి గ్రామ శివారులో ఒక రైతు పూర్తి స్థాయిలో ఎండలు వర్షాలు లేక, అదేవిధంగా నీళ్లు లేక భూగర్భ జలాలు ఎండిపోయి పంట నష్టం జరిగింది. వారిని మా సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారు పరామర్శించారు. పరామర్శించి ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు ఒక మాట మాట్లాడింది. దానికి మీరు భుజాల మీద వేసుకొని కేటీఆర్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. సన్యాసులు వారి మీద మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు, నిన్న వచ్చిన మీ మండల అధ్యక్షుడు జిల్లాల గ్రామానికి ఎప్పుడు కాలువలకు వచ్చిండా, ఇక్కడ మాట్లాడిండా, మా రైతులతో కొట్లాడిండా? పోయిన సంవత్సరం ఇక్కడ రైతులు మా పార్టీ అంత నాయకులం కలిసి మన విట్లాపూర్ దగ్గర టెంట్ వేసుకొని కూర్చొని మా జిల్లాలో చెల్లని నింపుకున్నాం. పోయినసారి చెల్లింపులే అంటుండు. అసలు మీకు మధ్య భ్రమించిందా? దద్దమ్మలు మీరు, సన్యాసులు మీరు, విధవలు మీరు, చాతగాని రైతు వ్యతిరేకత పార్టీ నాయకులు మీరు. అసలు మీరు ఏమైనా మాట్లాడే జ్ఞానంతో మాట్లాడుతున్నారు? ఇక్కడ నాయకులు అంటున్నారు, ఇక్కడ స్థానిక సర్పంచ్ 10 ఏళ్ళు ఉన్నాడు, ఏం చేసిందని. 10 ఏళ్ళు ఉన్నా 2 సార్లు 2 టర్ములు యాసంగిలో ఎండాకాలంలో చెల్లని నింపిన కాదంటావా? నీకేమన్నా జిల్లాల గ్రామంలో ఎవరి మీద నమ్మకం లేకుంటే చక్కబుర్రా చెప్తారు రైతులు నా గురించి.
మనం మాటలు ఎక్కువ గుర్రాల గురించి ఎప్పుడు నచ్చినా జాడుందా నీకు? మేము నీళ్ళు తెచ్చే తెల్లారి పోయి ప్రెస్ మీట్ పెట్టి ఫోటో దిగినావు. రేపు నీళ్ళు వస్తాయి. యుద్ధ ప్రాతిపదికన జిల్లాలోకి వచ్చే నీళ్ళు రావాలంటే రైతులంతా నష్టం జరుగుతుందంటే మా కేటీఆర్ గారు చెప్పగానే హరీశ్రావు గారితో మాట్లాడి యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ కలెక్టర్ని దించి వారం 10 రోజులలో ఒక 2 కోట్ల రూపాయలతో పని చేపట్టడం జరిగింది. 15 రోజుల రైతులు బాగుండాల ఉద్దేశంతో. దానివల్ల ఇక్కడ వేల ఎకరాలు వెళ్ళిపోయేటి కాపాడినాం. మా గత ప్రభుత్వంలో మనం కాపాడినాం, రైతులందరినీ రోడ్డు మీదకి రానియలేదు. మీరు అది మర్చిపోయి ఏదో పిచ్చి పిచ్చి మాట్లాడితే ప్రతిపక్షాలకి మాట్లాడితే ఎవరు నమ్ముతారు? కొంచెం జ్ఞానం ఉంది అసలు? తెలివిన ముచ్చట్లేనమి బ్లాక్మెయిల్ చేసుడు, లేకుంటే వీడు ఆ పార్టీలోకి వెళ్ళొచ్చిన నువ్వే పార్టీ నుంచి వచ్చినావు గద్దె అని అంటున్నావు. నీదేంది? నువ్వు ఇదే పార్టీలో పుట్టినావా? పార్టీలు తిరగలేదా? నువ్వు కాదు మీ నాయకుడు అంటున్నావు గొప్పవాడు అని కేకమైంది. ఎన్ని పార్టీలు మారిండు? మొన్న కూడా టికెట్ కాకుండా బీజేపీ కొట్టాడు, అంతకు వైఎస్ఆర్సీపీ ఉన్నాడు, టీఆర్ఎస్ ఉన్నాడు. పార్టీలు తిరిగి తిరిగి ఆయన ఇష్టం వచ్చిన మాట్లాడితే అది సహకలేదు అని మామూలు బ్లాక్మెయిల్ చేస్తా. రాజన్న అన్నట్టు ఎంపీపీ చేసినాడు. మీకు ఆ స్థాయి ఉన్నదా? ఆ స్థాయి చేసి ఎవరన్నా మీరు? ఎందుకంటే వ్యక్తిగతంగా దయచేసి చెప్తున్నా, వ్యక్తిగతంగా మాట్లాడాలి.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.